Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ vlog వచ్చేసరికి ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి మార్నింగ్. ఈ టైం అయితే టెన్ మినిట్స్ ఫాస్ట్లేండి. కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా సిక్స్ కూడా అవ్వలేదు, ఒక టెన్ మినిట్స్ అయితే ఉన్నది సిక్స్ అవ్వడానికి. సో నేను లెగ్స్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయ్యిందండి. ఇంకా లెగ్సిన వెంటనే ఇంకా గీజర్ అనేది ఆన్ చేసేసాను. ఇంకా పాప స్కూల్కి అయితే వెళ్తుంది. సో ఇంకా స్నానం చేసేటప్పుడు కంపల్సరీగా హాట్ వాటర్తోనే స్నానం చేస్తుంది. సో లెగ్సిన వెంటనే గీజర్ అనేది ఆన్ చేశాను. ఇంకా లైట్ ఆన్ చేసి కిచెన్ అదంతా కూడా ఏ విధంగా ఉన్నదో జస్ట్ ఒకసారి అయితే చూసుకుంటూ ఉంటాను. ఏ రోజుకి ఆ రోజు నైటే ముందే కిచెన్ అదంతా కూడా నీట్గా అయితే సర్దేసుకుని క్లీన్ చేసేసుకుని అయితే పడుకుంటూ ఉంటానండి. ముందు రోజు ఇడ్లీ రుబ్బదంతా కూడా రుబ్బుకున్నాను. సో ఇంకా ఆ గ్రైండర్ అదంతా కూడా ఇంకా వాష్ చేసేసుకుని కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టేశాను. సో బాల్కనీలోకి అయితే వచ్చానండి. సో రోజు ఒక టెన్ మినిట్స్ అయినా సరే బాల్కనీ బయట అయితే ఉండడం అయితే అలవాటు. ఒక్కొక్కసారి ఈ టైంకి అయితే సూర్యుడు అయితే వచ్చేసి ఉంటారండి. ఈరోజు అయితే కొంచెం చీకటి చీకటిగానే ఉన్నది. ఇంకా స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఇంకా స్టాప్ చేయలేదు. ఇంకా గాలి అదంతా కూడా చల్లగా ఉన్నది కానీ బట్ చెట్లు అవన్నీ కూడా ఏమీ మూవ్ అవ్వట్లేదండి. ఇంకా గుమ్మం బయటకు అయితే వచ్చేసి ఇంకా తడదంతా కూడా పెట్టేసుకుని ముగ్గదంతా కూడా పెట్టేసుకున్నాను. ఇంకా గుమ్మం బయట కూడా బయట ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి జస్ట్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, నల్ల నల్లగా మబ్బులు అయితే ఉన్నాయి. బహుశా ఈరోజు సూర్యుడు వస్తారో రారో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. సో భలే వెరైటీగా అయితే అనిపించిందండి. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడక్కడ నల్ల నల్ల మబ్బులు, అలాగా కొంచెం తెల్ల తెల్లగా షైనీ షైనీగా మబ్బులు అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో బాగుంది కదా అని చెప్పేసి జస్ట్ అలా అయితే షూట్ చేశాను. ఇంకా మా పాప మా వారు అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో ఇంకా వాళ్ళు లేగడానికి ఇంకో కొంచెం టైం అయితే పడుతుందిలేండి. సో మా వారు ఇంచుమించు సిక్స్ థర్టీ క్వార్టర్ సెవెన్ ఆ టైంకి అయితే లెగుస్తారు. ఇంకా మా పాప కూడా ఇంచుమించు వాళ్ళ డాడీ లెగిసిపోతే కొంతసేపటికే ఇంకా తను కూడా లెగిసిపోతుంది. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అనేది బ్యాటర్ ముందుగానే ప్రిపేర్ చేసేసానండి ముందు రోజు నైటే. ఇంకా ఆ ఇడ్లీలోకి ఇక్కడ పల్లీల చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో పల్లీల చట్నీ ఏంటంటే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటాము. సో అందు గురించి అని చెప్పి ఇడ్లీలోకైనా సరే దోశకైనా సరే మ్యాక్సిమం పల్లీ చట్నీయే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. సో పల్లీలు అవన్నీ కూడా ఎంత కావాలో అంత అయితే వేసేసి పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి చక్కగా అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, సైమంటేనియస్గా ఇక్కడ అయితే వైట్ రైస్ అదంతా కూడా కుక్ చేసేస్తున్నానండి. ఇంకా అదంతా కూడా కుక్కర్లో అయితే పెట్టేశాను రైస్ అదంతా కూడాని. ఇంకా ఈరోజు తన లంచ్ బాక్స్కి మా పాపకి దొండకాయ ఫ్రై అనేది చేయమన్నది. సో అందు గురించి అని చెప్పి దొండకాయలు అవన్నీ కూడా కవర్లోంచి తీసేసి ఇలాగా వాటర్లో అయితే వేసేసాను.
దొండకాయల పైన మనకి కొంచెం కొంచెం నల్ల నల్లగా అయితే ఉంటాయి కదా, డస్టీగా డస్టీగాని. సో అవన్నీ కూడా పోవాలి అంటే కొంతసేపు మన నీళ్ళల్లో వేసినట్లయితే అది నాని ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట ఆ డస్ట్ అదంతా కూడా. సో ఇంకా ఇక్కడ అయితే చింతపండు ఫైనల్గా అయితే ఇంకా వేసేసాను. పల్లీలు అవన్నీ కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఒక్కొక్కసారి అయితే డ్రై రోస్ట్ పల్లీలు చేసినప్పుడు అయితే పల్లీలు పొట్టు అనేది తీస్తూ ఉంటాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అయితే పల్లీలు పొట్టు అనేది తీయనండి, డైరెక్ట్గా మిక్సీ అయితే చేసేస్తాను. సో ఇంకా మనం లాస్ట్ అండ్ ఫైనల్గా చింతపండు వేయడం మూలన అది మగ్గడం గురించి అని చెప్పి చింతపండు వేసేసి ఈ వేడివేడిగా ఉన్న పల్లీలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా దాని మీద అయితే కవర్ చేసేసాను. సో that ఆ వేడికి మగ్గుతుంది కదా చింతపండు అని చెప్పేసి. ఇంకా అది చల్లారడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదండి. ఇంక ఈలోగా అయితే దొండకాయలు అవన్నీ కూడా బాగా వాష్ చేసేసి ఇక్కడైతే కటింగ్ అదంతా కూడా చేసేస్తున్నాను. సో ఈరోజు అయితే దొండకాయ ఫ్రై అదంతా కూడా ఇలా కొంచెం పొడుగ్గా సన్నగా అయితే కట్ చేసి ఫ్రై కింద చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. దొండకాయలు అవన్నీ కూడా కటింగ్ చేయాలి అంటే చాలా ఎక్కువ టైం అయితే పట్టేస్తూ ఉంటుంది కదా. అలాగే దొండకాయ రెసిపీ చేయాలన్నా సరే కొంచెం ఎక్కువ టైమే పడుతూ ఉంటుందండి. ఇంకా అందు గురించి అని చెప్పి దొండకాయలు ఏమన్నా సరే ప్రిపేర్ చేయాలి అంటే నేను ముందు రోజే కటింగ్ అనేది చేసేసుకుంటూ ఉంటాను. బట్ ఈ మధ్యన ఏంటంటే త్వరగా నైట్ పడుకుంటూ పోతున్నాను, అలాగే త్వరగా ఇంకా మార్నింగ్ కూడా లెగిసిపోతున్నాను. టైం అదంతా కూడా బాగానే ఉంటుందండి, హడావడి లేకుండా ప్రశాంతంగా అయితే పనులు అవన్నీ కూడా చేసుకుంటున్నాను. సో అందు గురించి అని చెప్పి ఇంకా మార్నింగే కటింగ్ అదంతా కూడా చేసుకున్నాను. ఇంక ఇక్కడ అయితే రైస్ అదంతా కూడా ఇంకా ప్రెజర్ అదంతా కూడా వచ్చేసింది, రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ ఇంక ఇక్కడ అయితే దొండకాయ ఫ్రై అదంతా కూడా చేసేస్తున్నాను. రోజు ఈ మధ్యన ఎడిటింగ్ అదంతా కూడా మార్నింగ్ టైంలోనే చేసుకుంటున్నానండి. నైట్ అయితే త్వరగా పడుకుని పోవడం మూలన ఇంకా త్వరగా లెగుస్తున్నాను కదా. ఇంకా తన్ని పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత ఎడిటింగ్ వర్క్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ టైంలో అయితే అనిపిస్తూ ఉన్నది. మ్యాక్సిమం పనులవన్నీ కూడా మార్నింగ్ చేసేసుకోవడం మూలాన కొంచెం పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ దొండకాయ ఫ్రై అదంతా కూడా చేసేస్తున్నాను. సో దొండకాయలు అవన్నీ కూడా ఆయిల్లో వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసి అలా నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీలు అవన్నీ కూడా చల్లారిపోయినాయండి. మిక్సీ జార్లో ఇంకా వేసుకుని కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంకా పంచదార వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని చట్నీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి పల్లీ చట్నీ చేసుకుని చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా దానికైతే పోపు అనేది వెయ్యాలి. నాకు పోపు వేస్తేనే ఏ చట్నీ అన్నా సరే తినాలనిపిస్తూ ఉంటుందండి. పోపు లేకుండా అయితే అస్సలు నాకు దిగదనమాట. ఇంకా ముందు రోజు ఇడ్లీ రుబ్బు రుబ్బుకున్నానని చెప్పేసి అన్నాను కదా, ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను ఇడ్లీ రుబ్బు అదంతా కూడా ఎలా రుబ్బుకున్నాను అనేది. సో ఇంకా చక్కగా ఈ బౌల్లో ఏంటంటే రుబ్బదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మాకు మార్నింగ్ ఇడ్లీ పెట్టడానికి అయితే సరిపోతుంది. సో ఇంకా ఉప్పు అదంతా కూడా వేసేసుకుని చక్కగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను.
ఇడ్లీ రుబ్బు అదంతా కూడా నేను గ్రైండర్లోనే ఇంకా రుబ్బుకుంటూ ఉంటానండి. సో గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే ఇడ్లీలు అవన్నీ కూడా మంచి స్మూత్గా భలే ప్లఫీ ప్లఫీగా అయితే వస్తూ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే చట్నీ చేసేసుకున్నాను కదా, చట్నీకి అయితే ఇక్కడ పోపు అనేది రెడీ చేసేసుకుంటున్నాను. ఈ మధ్యన నైట్ టైం అన్నా సరే వీడియో ఎడిటింగ్ కొంచెం టైం ఉన్నప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుందాము అనుకుంటే ఎక్కువగా ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు అవన్నీ కూడా జరుగుతున్నాయి కదండి. ఇంటి దగ్గర కొన్ని టెంపుల్స్ ఉంటాయి, అక్కడ ఏంటో రోజు పూజలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఇంకా ఆ వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అవన్నీ కూడా ఇచ్చేటప్పటికి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి ఎర్లీ మార్నింగే వాయిస్ ఓవర్ అనేది టైం బట్టి చూసుకుని అయితే చేసుకుంటున్నాను. సో అదనమాట. సో మీలో ఎంతమంది వారాహి నవరాత్రులు అవన్నీ కూడా చేసుకుంటున్నారండి? నేనైతే ఏమీ చేయటం లేదు, బట్ ఇప్పుడైతే చాలామంది చేసుకుంటున్నారు, వీడియోస్ కూడా చూస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నారు కదా. సో చట్నీకి అయితే పోపు అనేది వేసేసానండి. ఇంకా ఇక్కడైతే ఇడ్లీలు అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. సో ఒక పదకొండు ఇడ్లీలు అయితే పెడతానండి. అంటే ఒక నాలుగు ఇడ్లీలు నాకు, నాలుగు ఇడ్లీలు ఏంటంటే మా వారికి, ఒక మూడు ఇడ్లీలు ఏంటంటే మా పాపకు అన్నట్టు అనమాట. అది బేసికల్లీ రెండే తింటుంది, కానీ ఒక్కొక్కసారి టేస్ట్ చట్నీ అవన్నీ కూడా బాగా నచ్చితే ఇంకొక ఇడ్లీ అనేది ఎక్స్ట్రా తింటుంది అనమాట. సో అందు గురించి అని చెప్పి సేఫ్ సైడ్ ఇంకో ఎక్స్ట్రా ఇడ్లీ అనేది పెట్టేస్తూ ఉంటాను. సో ఇంక ఇడ్లీ అవన్నీ కూడా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా దొండకాయ అవన్నీ కూడా సిమ్లో పెట్టి వేపడం మూలాన ఇంకా చక్కగా అయితే వేగుతూ ఉన్నది. చెప్పాను కదా దొండకాయ కటింగ్కి ఎంత టైం పడుతుందో అలాగే వండడానికి కూడా ఎక్కువ టైమే పడుతూ ఉంటుందండి. సో ఇంకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయ్యింది. ఇంకొక థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ కూడా వేసేసాను. అవి వేసేసి ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కారం అదంతా కూడా జల్లేస్తే ఇంకా దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై అదంతా కూడా ఇంకా కొంచెం రైస్ అదంతా కూడా వేసి ఇంకా మా పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. అండ్ ఈరోజు మాకు ఫ్రైతో పాటు ఇంకా మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లోంచి మామిడికాయ ముక్కలు అలాగే కందిపప్పు అదంతా కూడా నానబెట్టేశానండి. ఇంకా మా పాపని అయితే స్నానానికి అయితే పంపించేశాను. ఇంకా తను వచ్చేటప్పటికల్లా ఇక్కడ బెడ్షీట్ అదంతా కూడా సెట్ చేద్దామని చెప్పి ముందుగా క్విల్ట్ అదంతా కూడా కప్పుకున్నది ఇంకా ఫోల్డ్ చేసేస్తున్నానండి. రోజు అయితే కొంతసేపు ఏసీ అదంతా కూడా వేసుకుని పడుకుంటున్నాము. కొంచెం నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత ఏసీ ఆఫ్ చేసుకుని ఫ్యాన్ అదంతా కూడా వేసుకుని అయితే పడుకుంటున్నామండి. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది, నేను రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా నెమ్మదిగా అయితే ఇంకా స్కూల్కి అయితే వాళ్ళ డాడీ అయితే ఇంకా తీసుకుని వెళ్ళిపోయారండి. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు. ఇంకా ఇక్కడ అయితే నేను ఇల్లుకి బూజులు దులుపుతున్నానండి. ఇంకా మనకి శ్రావణ మాసం అయితే ఇంకా నెక్స్ట్ మంతే కదా, ఆషాఢ మాసంలో అయితే కంపల్సరీగా నేను బూజులు అనేది దులుపుతూ ఉంటాను. ఇంకా శ్రావణ మాసం నుంచి మనకు పండుగలు అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కదండి. సో ఈ బూజులు అవన్నీ కూడా దులుపు కూడా చాలా రోజులు అయితే అయిపోయింది. నియర్లీ ఒక one month one and half month అయితే అయిపోయిందండి. సో డస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నదని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను.
సో నైన్గా ఉండేటప్పుడే చేసుకోవచ్చు కానీ బట్ తనకి ఏమన్నా డస్ట్ అదంతా కూడా పట్టేస్తుందేమో అని చెప్పేసి ఇంకా తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ పని అదంతా కూడా ఇంకా చేసుకుంటున్నానండి. వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే ఈ బూజులు అవన్నీ కూడా దులపడం అయితే నేను మీకు కొంచెమే పెట్టాను, కానీ ఇల్లు అంతా కూడా బాత్రూమ్స్, బాల్కనీలు, ఇల్లు అంతా కూడా దులిపేటప్పటికి దగ్గర దగ్గర నాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టిందండి. ఇలా గోడలు కూడా కొంచెం డస్ట్ అదంతా కూడా పడుతుంది కదా, ఆ డస్ట్ అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. అండ్ చాలామంది ఇప్పుడు ఆషాఢ మాసంలో జ్యువెలరీ షాపుల్లో అయితే ఆఫర్స్ అవన్నీ కూడా పెడుతున్నారు కదండి. చాలామంది జ్యువెలరీస్, శారీస్ అవన్నీ కూడా శ్రావణ మాసానికి అని చెప్పి ఆషాఢ మాసంలో ఆఫర్లు ఉండే టైంలోనే తీసుకుంటూ ఉంటారు కదా. సో జ్యువెలరీ షాప్లో అయితే మలబార్ గోల్డ్లో కూడా కొన్ని జ్యువెలరీ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అదంతా కూడా పెట్టున్నారండి. అలాగే జాయాల్కాస్లో కూడా వేస్టేజ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది పెట్టున్నారు. నేను మొన్న షార్ట్ వీడియో కూడా చేశాను కదా, C M R legacy of jewellery Somajiguda బ్రాంచ్లో కొన్ని పర్టికులర్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ మీద మనకి వేస్టేజ్ అలాగే మేకింగ్ ఛార్జెస్ అనేది కంప్లీట్ జీరో అండి. సో ఆఫర్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. సో ఇలాంటి మంచి ఆఫర్ ఉండేటప్పుడు అయితే ఇంకా అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ సోమాజిగూడ బ్రాంచ్లోనేనమాట, సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ దాంట్లోని. సో కలెక్షన్ అదంతా కూడా మంచిగా ఉన్నాయి. సో ఒకసారి అయితే వెళ్ళి చెక్అవుట్ చేయండి. చాలామంది శ్రావణ మాసంలో అయితే బంగారం అనేది అంతో ఎంతో కొంటూ ఉంటారు కదా. సో ఖచ్చితంగా అయితే ఒకసారి వెళ్ళి ఇలాంటి ఆఫర్ టైంలో అయితే మంచిగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే బూజులు అవన్నీ కూడా దులిపేసిన తర్వాత ఇల్లు అదంతా కూడా ఊడ్చుకుంటా ఇంకా వస్తున్నాను. సో చూసారు కదా, బూజులు అవన్నీ కూడా దులిపేటప్పటికి బోల్డ్ అంతా చెత్త అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ మధ్యన ఫ్యాన్స్ అవన్నీ కూడా కొంచెం ప్రాబ్లం అయితే వస్తున్నాయండి. మా ఫ్యాన్స్ అవన్నీ కూడా కొంచెం ఓల్డ్ ఫ్యాన్సే, బట్ మంచిగా అయితే పనిచేస్తూ ఉన్నాయన్నమాట. బట్ ఈ మధ్యన ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యాన్స్ సౌండ్ వస్తున్నాయి. ఒక ఫ్యాన్ ఏంటంటే ఫోర్లో పెట్టినా సరే వన్లోనే తిరుగుతున్నట్టు తిరుగుతుంది, ఫైవ్లో పెడితేనే ఫుల్ స్పీడ్ అయితే తిరుగుతుంది అనమాట. అందులో బెడ్రూమ్ ఫ్యాన్ కంపల్సరీ, అలాగే హాల్లో ఫ్యాన్ అనేది ఇంకా కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. ఇంకా ఆ ఫ్యాన్లతో పాటు మిగతా ఫ్యాన్లు కూడా ఇంకా ఎలక్ట్రీషియన్ పిలిపించి అయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఇంకా రెగ్యులేటర్లు ఏవో కొన్ని ప్రాబ్లమ్ ఉన్నాయని చెప్పేసి రెగ్యులేటర్లు అవన్నీ కూడా తీసేశారు. ఏవో షాపింగ్ చేయడానికి అని చెప్పేసి ఇంకా ఆ ఎలక్ట్రీషియన్ ఇంకా మా వారు అయితే బయటకు అయితే వెళ్ళారనమాట. సో ఇల్లు అదంతా కూడా క్లీన్ చేశాను. మళ్ళీ పనులు అవన్నీ కూడా అయిన తర్వాత ఇంకా నాకు డబుల్ వర్క్ అండి. సో ఇంకా మొత్తానికి అయితే ఇంకా ఫ్యాన్లు అవన్నీ కూడా మంచిగా అయితే ఇంకా ఫిక్స్ చేసేసారు. ఇంకా ఫ్యాన్స్ అవన్నీ కూడా మంచిగా అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్లు అవన్నీ కూడా పనిలో పని ఇంకా క్లీన్ చేసేసామన్నమాట.
ఇంకా దాని తర్వాత ఇంకా నేను పెద్దగా అయితే వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. సో ఇంకా నేను ఆ బూజులు అవన్నీ కూడా దులుపుకోవడం, ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసుకోవడం, ఇంకా దాని తర్వాత బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసానండి. సో ఆ బట్టలు అవన్నీ కూడా ఇంకా ఈవినింగ్ అయితే ఆరినాయి అనమాట. సో ఇంక ఈరోజు అయితే బూజులు దులపడాలు అవన్నీ కూడా పెట్టాను కాబట్టి బెడ్షీట్స్ అవన్నీ కూడా ఇంకా వాషింగ్లో అయితే వేసేసాను, అవి అయితే మడత పెట్టాలి. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈరోజు అయితే ఈ వెజ్ రోల్స్ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే తీసానండి బయటికి. ఇవి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఇంకా తీసుకున్నాను అనమాట. అప్పుడైతే ఆల్రెడీ ఈ ప్యాకెట్లో ఎయిట్ స్ప్రింగ్ రోల్స్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఒకసారి అయితే ఒక ఫోర్ స్ప్రింగ్ రోల్స్ ఫ్రై చేసుకుని అయితే తినేసాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, వెజ్ అండి. ఇంకా దాంతోపాటు ఇంకా పొటాటో స్మైలీస్ ఉంటాయి కదా, అవి కూడా ఇంకా తీసాను అనమాట. వెజ్ రోల్స్ అయితే నాలుగే ఉన్నాయి కదా, ఇంకా పొటాటో స్మైలీస్ కూడా ఫ్రై చేద్దామని చెప్పి అది కూడా ఇంకా డీప్ ఫ్రిడ్జ్లోంచి అయితే తీసాను. ఇది బాగుంటాయండి అప్పుడప్పుడు, అంటే హెల్దీ ఏం కాదు కానీ అప్పుడప్పుడు తింటే బాగుంటాయి. సో ఇంకా ఇంకా ఇక్కడ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ అదంతా కూడా వేసేసి ముందు అయితే స్ప్రింగ్ రోల్స్ అవన్నీ కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇలా డీప్ ఫ్రై అవన్నీ కూడా చెయ్యాలంటే పెద్ద పెద్ద మూకుళ్ళో అయితే చేయనండి, చిన్న మూకుళ్ళలోనే ఇంకా చేస్తూ ఉంటాను. పెద్ద మూకుడు అయితే ఎక్కువ ఆయిల్ అయితే పట్టేస్తూ ఉంటుంది కదా, సో అందు గురించి అని చెప్పి కొంచెం కొంచెంగా అయినా సరే ఫ్రై చేసుకున్న పర్వాలేదని చెప్పి చిన్న మూకుళ్ళలోనే ఇంకా ఆయిల్ అదంతా కూడా వేసి ఫ్రై చేస్తూ ఉంటానండి. సో స్ప్రింగ్ రోల్స్ అయితే ఇంకా ఫ్రై చేసేసి ఇంకా మా వారికి మా పాపకి అయితే ఇంకా టమాటో కెచప్ అయితే వేసేసి ఇచ్చేసాను. ఇంక ఈలోగా అయితే ఇంకా పొటాటో స్మైలీస్ అవన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా నా గురించి కూడా కొన్ని అయితే పక్కన పెట్టుకున్నానండి. సో ఇవన్నీ కూడా వేడివేడిగా తింటేనే బాగుంటాయి కదా. సో ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇవి చేస్తున్నాను అనమాట. తనకు కూడా కొంచెం ఆకలేస్తుంది మమ్మీ అంటే సరే అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసుకుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంకా ఇవి రెగ్యులర్గా తినడం అయితే మంచిది కాదు కానీ అప్పుడప్పుడు అయితే పర్వాలేదు. ఇవి ఈవినింగ్ టైంలోనే బాగుంటాయండి. ఒకసారి ఎప్పుడో నైనికాకి యూకేజీలో ఉండేటప్పుడు ఈ పొటాటో స్మైలీస్ బాగానే ఉంటాయేమో అని చెప్పేసి నేనైతే ఫ్రై చేసి మార్నింగ్ స్నాక్స్ బాక్స్లోకి అయితే పెట్టి పంపిస్తే మెత్తగా అయిపోయినాయి అనమాట. అంత మెత్తగా అయిపోవడం మూలన అదైతే తినే తినలేదు. సో ఇంకా ఎప్పుడూ తెచ్చుకోలేదులేండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మొన్న డీమార్ట్లోకి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాము. ఇంకా దాని తర్వాత ఇంకా ఇక్కడైతే ఓ సడన్గా వర్షం పడిందండి. అప్పటి వరకు క్లైమేట్ అదంతా కూడా బాగానే ఉంది కానీ సడన్గా అప్పటికప్పుడు వర్షం అయితే పడిపోయింది. మా వారైతే వాకింగ్కి అయితే వెళ్ళారనమాట. రోజు ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్తున్నారు. సో ఇంక వర్షం పడిపోతుందని చెప్పేసి ఇంకా ఇమీడియట్గా ఇంకా వెంటనే ఇంకా ఇంటికైతే వచ్చేసారండి. సో ఇంక ఈరోజు ఫ్రైడే కదా, సో ఇంకా ఈ రోజుతో అయితే మా పాపకి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. సో ఇంక ఈ రోజు నుంచి ఏంటంటే కొంచెం నేను రిలాక్స్ అవ్వచ్చు అనమాట. దానికి ఎగ్జామ్స్ అనుకోండి దాని టెన్షన్ కూడా నేనే పడిపోతూ ఉంటానన్నమాట. సో మొత్తానికి ఈ రోజు శుక్రవారం కాబట్టి ఈ రోజుతో అయితే తన లాస్ట్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మొత్తానికి వర్షం అదంతా కూడా పడింది, ఒక పావు గంట ఇరవై నిమిషాలే కానీ బట్ చాలా పెద్దగా అయితే పడిందండి. ఇంకా దాని తర్వాత ఇమీడియట్గా ఇంకా ఉక్కపోత అనేది స్టార్ట్ అయిపోయింది. మీ ఏరియాలో కూడా వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయండి? కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. బెంగళూరులో అయితే పడుతున్నాయని చెప్పేసి వింటున్నాను. ఇంకా అదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.